ఏ కేశవా, ఎంత చక్కని పండు రోరన్నా, ఈ పండు చూడక ఎంత సఖ్యం కాదు రోరన్నా.
ఎంత చక్కని పండు రోరన్నా, ఈ పండు చూడ ఎంత సఖ్యము కాదు రోరన్నా.
ఎంత చక్కని పండు రోరన్నా, ఈ పండు చూడక ఎంత సఖ్యం కాదు రోరన్నా. చెట్టు పేరే ఛాయ చెట్టు, పండు పేరే బాలమామిడి.
తక్క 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 తక్క.
చేతి కాదదు తింటే దొరకదు, ఏమి చెట్టు ఏమి ఫలమో.
ఎంత చక్కని పండు రోరన్నా, ఈ పండు చూడగా
ఈ పండు చూడక ఎంత సఖ్యం కాదు రోరన్నా.
చెట్టు పేరే ఛాయా చెట్టు, పండు పేరే పాల మామిడి.
చెట్టు పేరే ఛాయా చెట్టు, పండు పేరే బాల మామిడి. చేతి కాదదు తింటే దొరకదు, ఏమి చెట్టు ఏమి ఫలమో. ఎంత రే ఎక్కడరా ఇక్కడ బానిసలను విక్రయించుచున్నది?
ఏమో నాకేం తెలుసండి.
బ్రాహ్మణోత్తమ, మందభాగ్యుండైన నేనే బానిసను విక్రయించుచున్నాడనయ్యా.
అలాగైనా నీవెవండవో ముందు చెప్పుము.
నేను వందనైనా నీకేమయ్యా?
ఏమోయి పేరు చెప్పుడికే సందేహించుతున్నావు. ఈ కాంతను నీవు ఎతను నేను ఎత్తుకొని వచ్చింది ఏమి?
అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనముల దొరతనముల భాగ్యవంతునకేదైనా బోధ లేదు. మహాత్మా, పెన్నిధి పెన్నిధి అదృష్టమున నిరుపేదవాని కప్పినను. అదే అదే దొంగ సొమ్మనుటకు అబ్బురంబా.
అదృష్టం చేత లభించిందంటావు. పోనీ ఇప్పుడైనా చెప్పరాదు నీ పేరేమిటో?
అదృష్టం చేతిని లభించినదయ్యా. మంద భాగ్యుండైన నేను హరిశ్చంద్రుండా, మంద భాగ్యుండైన నేను హరిశ్చంద్రుండా.
యమ నా భార్య చంద్రమతి అయ్యా, చంద్రమతి.
హరిశ్చంద్రుడు అంటే విశ్వామిత్రునికి అప్పు పడితేనని అరచిత నీవేనా?
అవునయ్యా.
తపోధనుడైన అమ్మునికి నీవెట్లు రుణపడితివి?
నా రాజ్య సర్వస్వం అతనికి దారబోయినప్పుడు
ధారపోయినప్పుడు
యజ్ఞార్థమై ఇచ్చదనన్న ధనము నేను నిరూపించకపోవటం వలన మహాత్మా.
గురువుగారు, ఇతగాడు అక్కడ తన్నాడు దెబ్బ. లేదండి, వ్యవహారం చూసుకోక దూరిపోతే అలాగే దొరికిపోతారు.
ఓహో. హరిశ్చంద్ర, పత్రములు రాసి పుచ్చుకున్న అప్పు కాదు కదా, సాక్షులు ఎవరైనా ఉన్నారా?
మహాత్మా, సత్యశీలములే పత్రములు, ఉభయుల చిత్తములే సాక్ష్యములయ్యా.
ఓ అమాయకుడా, పత్రములు సాక్ష్యములు లేని అప్పునకు భయపడి హరిశ్చంద్ర నిక్షేపం లాంటి నీ ఇల్లాని నమ్ముకొనుచున్నాడవా? ఇదిగో నన్ను ఆ విశ్వామిత్రుని వద్దకు తీసుకుని పో, నీకు ఈ ధనము ఇయ్యవలసింది కాదు అని నీ పక్షమున న్యాయవాదత్వం గైకొని రాయకృతు వాదింపగలడు. వద్దో వెధవా, రా నా వెంటరమ్ము.
హరిశ్చంద్ర, నీకిప్పుడు పెద్దవారి సహాయ సంపత్తి కూడా లభించినది. ఆలస్యమెందులకయ్యా, రమ్మయ్యా, బయలుదేరమయ్యా, బయలుదేరమయ్యా.
అయ్యలారా, మీరిరువురు మహాబ్రాహ్మణులు,
సందేహం ఎందులకు?
కానీ మీ సహాయం నాకు అక్కరలేదు. నా సత్యమే నన్ను రక్షింపవలెను. కానీ ఇటులంతైన ధనము వచ్చినను రాని, ఇటులంతైన ధనము వచ్చినను రాని, గాధిరాజ్యోతి నాకెటు కష్టంబులు తెచ్చనే నయను తేని. దివ్య భాగములందిటి నాకీ గదదారి ఇచ్చిన నేని సత్యమున్నప్ప అట్లంత వరకు ఇటు సూర్యుండటు పోతున్నంత వరకు విన్ని మీరు ముమ్మాటికి. ఆ ఆ ఆ ఆ ఆ
అలాగున కౌశికుడా పాలయ్య ధనాసకేక వలదులకు మునికేలా ఈ వేదాంతము. పాలల్లని పిల్లి గలదే పరికింపగా, పాలల్లని పిల్లి గలదే పరికింపగా, పాలల్లని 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 పాలల్లని.
శ్రీమద్రమారమణ గోవింద.
గోవిందా.
అయ్యలారా, మీరు బానిస గుడికి వచ్చిందిరా లేక పాలు పిల్లి పిల్లి పాలు అని భజన చేయటికి వచ్చిందిరా?
అయ్యా,
ఏమిటి సంగతి?
ఏమిటో భజన.
తీయను చెరక పానకము నోట ప్రోయ విషమని గ్రక్కువానికి ఎవరేమి చెప్పుదురు?
ఎవరు ఏం
హరిశ్చంద్ర, నీ భార్యనెంత కమ్మెదవో చెప్పుము.
అయ్యా నక్షత్రేశ్వర, ఈ మహాత్మునికి ధర చెప్పుము.
సరియా మహాత్మా.
అయ్యా ఇలారా ఇలారా,
ఏమిటయ్యా?
నీవు చూస్తే బ్రాహ్మణుడిలా ఉన్నావు.
ఉండాలి.
అవును
మేము బ్రాహ్మణమే.
మరే
ధర చెప్పడానికి ఉపక్రమిస్తున్నట్లున్నావు.
అవునవును,
ఆ ధర కాస్త సులువుగా అణువుగా చెప్పావనుకో, చాలా రోజులు బట్టి భోజనం లేనట్లున్నావు, అవునా?
అరణ్య మార్గంలో వచ్చి ఉంటుంది కదా.
ఓహో, ధర కాస్త సులువుగా అణువుగా చెప్తే ఆ తరువాత మనం మనం ఒకటి కాబట్టి భోజనం భాజనం సంభావన మొదలు ఇప్పిస్తాను. ధర కాస్త సులువుగా చెప్పు. చెప్పు.
విప్రోత్తమ, మా గురువు గారి ఆజ్ఞ ప్రకారము ధర చెప్పుచున్నానయ్యా. దంతావలంబుపై బలవంతుడ కండు నిలిచి పై కల్రతనడిదవుగా అంతటి అర్థంబునిచ్చి అతి వరకనుమా.
శిష్యోత్తమ, ఏమిటి మీ గురువు గారి పరిస్థితి? ధర చెప్పి ఉన్నానగా.
ఆలోచిస్తున్నారు ఏం చెప్పాలా అని.
ఓహో,
ఏది గురువుగారు? గురువుగారు, అయ్యో నాయన నీకు దండం.
ఏమిటో
నిక్షేపంలో మనం ఉన్న మా గురువు గారిని మూర్ఛిల్లేటట్టుగా చేసావు. గురువుగారు, గురువుగారు, నాయన వ్యవహారం తేల్చే మార్గం ఇదా?
గట్టిగా పరికింపుమయ్యా.
ఏం పరికించేది? మనం మనం ఒకటని విషయాన్ని చెప్పవయ్యా అంటేనే ఇంత ఊదావు.
మా గురువు గారి ఆజ్ఞ ప్రకారం చెప్పి ఉంటున్నయ్యా.
ఏమో మీ గురువు గారు ఏం చెప్పారు, నువ్వేం చెప్పారో.
మీ గురువు గారి ఆజ్ఞ ప్రకారం చెప్పి ఉన్నచో
మా గురువుగారు, గురువుగారు, గురుగారు, గురువుగారు, అమ్మగారు వస్తున్నారు. అమ్మయ్యా, లేదు లేదు, ఈ వ్యవహారం సంగతి ఏంటో చూడండి.
ఎక్కడరా?
ఇతగాడు ఎంతసేపు ఊపాడో.
రే కేశవ, ఇది ఏమి చౌకబేరము కాదురా, మరి ఒక వీధికి పోవుదుము పద.
గురువుగారు ఎప్పుడో ఆలోచించాల్సిన విషయం. పదండి వెళ్ళిపోదాం.
పాలు పిల్లి, పిల్లి పాలు, మరి పంచామ గట్టిగా వచ్చినా ఏమయ్యా?
ఆగండి ఆగండి గురుగారు.
రే ఏమన్నాడో విన్నావట్రా?
వినడం వాటికి ఒకసారి ఇలా తప్పుకోండి. అయ్యా, మీ గురువుగారు ఏం చెప్పారు నీకు?
ధనము తీసుకొని రమ్ము అని చెప్పి ఉన్నారు.
అంతేగాని పాలు పిల్లి పాలు పిల్లి అని చెప్పలేదు కదా.
మీరేమిటో అనుసున్నారు కదా.
మరి ఏమిటి ధర చెప్పడానికి ఉపక్రమించావు, ఇంత చెప్పావు
అవును, అంత ధనము కావాలను అర్థము.
కదా.
అవును,
అంత ధనం కావాలంటే కాస్త బేరవాడక తప్పదు కదా. కాసింతైనా తగ్గించవా?
వీలు పడదు.
వీలు పడదండి గురువుగారు.
విన్నావట్రా?
పంచాంగపు
ఎంత మాట అన్నాడో విన్నావట్రా?
ఏమిటండి అంత గట్టిగా అనాల్సిన పరిస్థితి?
పంచాంగపు
కట్ట. ఇదిగో నాయన, పంచాంగాన్ని చులకన చేయకు. మొత్తం మన వ్యవహారం అంతా అందులోనే ఉంది.
ఏమిటో?
ఏమిటే పంచాంగం గురించి తెలియదు, పంచాంగం గురించి చెప్తున్నాడు. ఏమిటో ఇదేమి తోటకూర కట్ట అనుకున్నావా? పంచాంగపు కట్ట
ఏం
పంచాంగపు కట్టరా.
అది.
ఎవరు పంచాంగపు కట్ట? నీ బాబు పంచాంగపు కట్ట, నీ తాత పంచాంగపు కట్ట.
కట్ట.
ఏమిరా చెడుగా మాయవారపు జోలిని చూచి మమ్ము ధనహీనులుగా పరికించుచుంటివా?
మాకెంత ధర ఉందో నీకేం తెలియను.
ఆ ధనమిచ్చివేయుదును, దాసిని పంపివేయుము.
కాశీ రమ్ము గురుగారు.
హరిశ్చంద్ర,
అయ్యా,
అదిగో విశ్వేశ్వరుని దేవాలయము. నేను ధనమనుకుని వచ్చిదనయ్యా, నీవు చోట ఉండవయ్యా.
అటులనే మహాత్మా, అటులనే.
అమ్మా,
అయ్యా
నేను వెలుచున్నాను తల్లి, నేను వెలుచున్నానమ్మా. ఇన్ని నాళ్ళు అరణ్యములో నీ బిడ్డవలు చూసుకుంటేవి తల్లి. నా యందు ఏదైనా తప్పు ఉన్నను క్షమించుమమ్మా.
నక్షత్రేశ్వర,
నా యందు ఏదైనా తప్పు ఉన్నను క్షమించుము తల్లి.
అయ్యా, ఈ నలుగురు దినముల నుండి నీవు మాతో ఎన్నో పడరాని పాట్లు పడితివి.
నేను వెలుచున్నానమ్మా,
ఆ పరమేశ్వరుడు నిన్ను చల్లగా చూస్తాడు నాయన. వెళ్ళిరా తండ్రి, వెళ్ళిరా అయ్యా,
నేను వెలుచున్నానమ్మా, నేను వెలుచున్నాను తల్లి.
వెళ్ళిరా అయ్యా.
దాసి కదులు.
దాసి, అకటకట మంద భాగ్యనైన నేను నేటితో మీ దృష్టి నుండి సహితము తొలగింపబడి పరాధీనైపోతేనే, పరాధీనైపోతేనే. ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, ఇక నాకు దిక్కెవ్వరు స్వామి, ఇక నాకు దిక్కెవ్వరు. ఈ స్వల్ప కాలములోని శుభదాయకమ్మకు మీ మూర్తిని కనులారా కాచిపోయేదను నాథ. కదలవేమి అని,
దేవి,
కదలవేమి అని విప్రుడదలించుటకు మున్నే కనులార మీ మోము కాననేడు. పదవేమి అని వటుండదలించుటకు మున్నే మీ నోటి నుడితే నెలానడు. నడువవేమి అని విప్రుండడలు పెట్టుటకు మున్నే పొడము పొడము మీ కన్నీరు తుడవనాడు. సాగవేయనే పటుల్లాగా వచ్చుటకు ముందు ఇంపుగా ఇంపుగా మిమ్ము కౌగిలింపనుండు. పరమ కరుణాసనాథ మత్ప్రాణనాథ, కాలగతి మీకు దూరస్తురాల నగుచో వెడలు కన్నీట పాదముల్ కడిగి మీకు ప్రణతులిడుచున్నదానా. సద్గుణ విధాన
గలమునందాల్పవలసిన అలరుదండ కఠినాత్మ హరిశ్చంద్ర, నీవు నిత్యముగా కిరాతకునిగా జన్మించవలసిన వాడవే, కిరాతకునిగా జన్మించవలసిన వాడు. గళమునందాల్పవలసిన అలరుదండ, గళమునందాల్పవలసిన అలరుదండ, పాదమర్దన గుప్పించు భంగి కాదా అఖిల సామ్రాజ్య భోగంబుల దగిన అఖిల సామ్రాజ్య భోగంబుల దగిన పట్టపుందేవి నమ్మితే బానిసగను పట్టపుందేవి నమ్మితే బానిసగను బానిసగను బానిసగను.
ప్రాణేశ్వర, నాకై మీరింతగా దుఃఖింపవలదు స్వామి. విధి విధానమునెవ్వరు తప్పింతురు నాథ. మీరే దుఃఖమడంచుకుని నన్ను ఆ కాల కౌసుకుని సేవా వృత్తికి అనుమతించి పంపివేయము నాథ, అనుమతించి పంపివేయము.
దేవి, ఇప్పుడు అనుమతించుట ఏమి దేవి? ఆ గర్భ శ్రీమంతురాలైన నిన్ను పరునుకు ఎప్పుడు విక్రయించి తినో నాటి నుండి నా అనుమతులన్నీ తీరినవి దేవి. కానీ కనుసన్నం పని కత్తెలల్లా, కనుసన్నం పని కత్తెలల్లా ఇరువంకం జీవనమే కాని దేవి, ఎరుంగవిప్పుడు పరసేవా కృత్యమా జన్మమా. వనితా నేటికి నీకు నా వలన ప్రాప్తం అయ్యా దేవి. ఎట్లో పద ఎట్లో పద ఘన దుర్ఘంత దురంత దుస్సహ మహోగ్ర క్రూర దాస్యంబులో వనితా ఎట్లో పెదో ఘన దుర్గాంత దురంత దుస్సహ మహోగ్ర క్రూర దాస్యంబులో. మానవతి, రాణివాసంపు భోగంబులు కొంచెడి, రాణివాస భోగ భాగ్యములు కొంచెడి, నూతనముగా దాసికా వృత్తి అవలంబింపబోచున్న నీకు కొన్ని వాక్యములు చెప్పుచున్నాను, సావధాన చిత్రాలవై ఆకర్ణింపము దేవి, ఆకర్ణింపము. తల్లిదండ్రులు మరి వేరలేరిక సతీ, తల్లిదండ్రులు మరి వేరలేరిక సతీ. నీవిలవే మరపాటు చందకు సుమి ఈ విప్రసేవ.
తొలినే వందిన భోగ భాగ్యములయుందా.
భోగ భాగ్యములు ఎప్పుడో పోయిన, ఇంకెక్కడి భోగ భాగ్యం?
చిత్తమును నిల్పక, చిత్తమును నిల్పక తలలో నాలుకగా మెలంగుము లలతా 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 పిల్లలు పెద్దలు తలలో నాలుకగా మెలంగుము పిల్లలు పెద్దలు. ఆ దేవి.